జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్ గ్రామంలో 13 కోట్ల 38 లక్షలతో 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణానికి శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ corporation chairman Rayala Nageswararao, MLA doctor Sanjay Kumar మాట్లాడుతూ గోదాంల నిర్మాణంతో కూలీలకు ఉపాధి, రైతులకు అత్యంత ప్రయోజనం. మద్దతు ధర లేని పంటలకు ధర వచ్చే వరకు గోదాంలో నిల్వ చేయవచ్చు, తర్వాత లాభం పొందవచ్చు. గత 10 ఏళ్లలో 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మిస్తే ఈ ఏడాదిలో 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మించబోతున్నాం. ఇంకొక 20,000 మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం అవసరం ఉంది. జగిత్యాలకు రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉందని గోదాం అవసరం అన్నారు.
కర్మ సమారభే. ఓం బ్రహ్మస్య బ్రహ్మ బ్రహ్మాత్మ దేవతా దైవీ ఛందః. ఓం జపే వినియోగ. ఓం భో ఓం భో ఓం స్వ ఓం హా ఓం తహ ఓం సత్యం తస్య ఓం విఘ్నవర్ణా యోజిత ప్రియం భక్తావిశ్యామి. ఓం శ్రీ సమర్థ
క్రాంతి
ఓం శ్రీ సమర్థ రమానంద గంధం శ్రీదేవిదం లోకకర్తారమవ్యం రఘుగుణసార మహేశేంద్ర ముక్తేశ్వరామిహం వేదాచు పశ్చిమిబాయే చోదిశ్య సమాధిః
శివర్ మీకు
వర్ణా యోజిత ప్రియం భక్తావిశ్యామి. ఓం శ్రీ సమర్థ
క్రాంతి
ఓం శ్రీ సమర్థ రమానంద గంధం శ్రీదేవిదం లోకకర్తారమవ్యం రఘుగుణసార మహేశేంద్ర ముక్తేశ్వరామిహం వేదాచు పశ్చిమిబాయే చోదిశ్య సమాధిః.
శివర్ మీకు రండి
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. జగిత్యాల.
గారు. ఇక్కడ మన జాబితాపూర్లో గోదాములు కట్టడం వలన ఈ ప్రాంతంలో జాబితాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, మోత కావచ్చు, లక్ష్మీపూర్, ధర్మారం, శ్రీరాములపల్లి, గుట్టలపల్లి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న గ్రామాలు. ఇంతకు ముందే గౌరవ పెద్దలు చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. వాస్తవానికి వ్యవసాయ మార్కెట్లలో అక్కడ రాసి ఉంటుంది, కానీ పోయినసారి ఒకరు అన్నారు ఈ గోదాములు కడితే మాకేమొస్తుంది సార్ అన్నారు. అవి ఏమొస్తుందో ఇంతకుముందు గౌరవ పెద్దలు రాయల నాగేశ్వరరావు గారు చెప్పారు. బయట గోదాములలో పెట్టుకున్న దానికంటే మనం ఇక్కడ రేపు మిర్చి పండించినా, పసుపు పండించినా, లేకపోతే మక్కల ధర తక్కువ ఉంటే 4 రోజులు మక్కలు పండించినా వాటికి మద్దతు ధర ఉన్నది. కానీ లేని కమర్షియల్ ఉంటాయి మిర్చి అట్లాంటివి మనం ఇలా పెట్టుకుంటే కిరాయి తక్కువనే ఉంటుంది బయట కంటే, చారణ 30 పైసలు. రెండోది పక్కగల డీ గారు చెప్తా ఉన్నారు, దాంట్లో మహేష్ అందులో మనం 1,00,000 రూపాయలు మనం మాలు పెట్టుకుంటే మనకు 80,000 రూపాయలు లోన్ కూడా దొరుకుతుంది. 70,000 రూపాయలు అంటే రైతులకు ఆ రకంగా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. అంటే తక్కువ ధరకు మనం మిర్చి వారేసి వచ్చే అవసరం లేదు, ఇక్కడ ఆపుకోవచ్చు, మనం పసుపు ఆపుకోవచ్చు. అట్లా మద్దతు ధర లేని పంటలు ఏమైనా పప్పు ధాన్యాలు ఇట్లాంటివి కొన్ని లేని ఉంటే ఉన్న ఎట్లయినా ప్రభుత్వం ఉంటుంది. ఎట్లయితే మనకు మొక్కలు బాగా పడుతున్నాయి. మొన్న ఏమైంది, మొక్కల ధర తీస్తారు కావచ్చు అని చెప్పి వెంటనే గౌరవ ముఖ్య మంత్రి గారు, ఇప్పుడే మాట్లాడుకున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, గతంలో కూడా వారు కాలువ మాత్రం వారి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఇచ్చిన, మొక్కలు వస్తున్నాయి సార్, మీరు రేటు తగ్గించే అవకాశం ఉన్నదంటే ఉగాది తర్వాత మనం సెంటర్లు చాలు చేద్దాం మార్కెట్కి వెళ్ళన్నారు. ఇక ధర తగ్గలేదు కాదు కదా, రూపాయి ఎక్కువనే ఉండే మన మొక్కలన్నీ కూడా మంచిగా అమ్ముడు పోయినాయి. అంటే ఆ రకంగా.